చదువులోనే కాదు, క్రీడల్లో కూడా విద్యార్థుల ప్రతిభను వెలికితీసే సంస్థ భాష్యం విద్యా సంస్థలేనని అనకాపల్లి భాష్యం స్కూల్ ప్రిన్సిపాల్ మన్మధరావు పేర్కొన్నారు. శనివారం అనకాపల్లి ఎన్టీఆర్ మైదానంలో భాష్యం విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు విద్యార్థుల కోసం స్పోర్ట్స్ మీట్ను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మన్మధరావు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పిల్లల్లో క్రీడా నైపుణ్యాలను పెంపొందించేందుకు వివిధ ఆటలు, పోటీలు నిర్వహించామని తెలిపారు. ఈ పోటీల్లో విజయం సాధించిన విద్యార్థులకు బహుమతులు అందజేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి టౌన్ ఎస్ఐ శ్రీనివాసరావు, విశాఖ జెడ్ సిఇఓ ఆంజనేయులతో పాటు శ్రీదేవి హాజరయ్యారు. వీరికి పాఠశాల యాజమాన్యం, సిబ్బంది ఘన స్వాగతం పలికారు. అనంతరం వారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ స్పోర్ట్స్ మీట్ వందే మాతరం గీతంతో ప్రారంభమై అనంతరం చిన్నారులచే వివిధ క్రీడా పోటీలు, డ్యాన్స్ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా పెద్ద సంఖ్యలో హాజరై చిన్నారుల ప్రతిభను చూసి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో సహకరించిన తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బందికి భాష్యం స్కూల్ ప్రిన్సిపాల్ మన్మధరావు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో HF Soudanya, principal Ramana, H M O Pradeep, vice principal Prasad, school సిబ్బంది, పీఈటీలు, డ్యాన్స్ మాస్టర్లు మరియు కరాటే మాస్టర్లు పాల్గొన్నారు.
Order! Welcome to Bhashyam Sports Meet, sir.
తీసాను video.
Good morning, sir. I am King Mahendra Varma. This is Pallavas dynasty. This is my team. Team Salute. Welcome to Bhashyam Sports Meet, sir.
Good morning, sir. I am King Chandragupta. This is my Maurya dynasty team. This is my team. Team Salute. Order. Welcome to Bhashyam Sports Meet, sir.
Good morning, sir. I am King Mahadev. This is Kakatiya Dynasty. This is my team. Team Salute. Order. Welcome to Bhashyam Sports Meet, sir.
Now let's invite our troops. Here Monitor Joel and Krishna is holding the red flag, indicates Satavahana House, which represents Spoken English Club. The Satavahana dynasty ruled large parts of the Deccan region after the Maurya, founded by Simuka. They helped unify southern and central India. Gautamiputra Satakarni was their most powerful ruler, known for defeating the Sakas. The Satavahanas promoted trade, agriculture. They supported Brahman. English Club refers to how well students can communicate verbally using the English language. It involves the ability to express ideas, ask questions, and participate in conversations. Bhashyam often focuses on improving spoken English to enhance communication skills and overall language proficiency.
The Pallava dynasty was a major power in the South India, with its capital at Kanchipuram. They are famous for developing early temple architecture. Rulers like Mahadeva.
అండి. అనకాపల్లి భాష్యం విద్యా సంస్థలు ఈరోజు ఇక్కడ స్పోర్ట్స్ ఈవెంట్ మేము కండక్ట్ చేసి దానికి సంబంధించి కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తున్నామండి. భాష్యం విద్యా సంస్థలు అంటే కేవలం ఎడ్యుకేషన్, అకాడమిక్స్తో పాటు ఒక కో కరిక్యులర్ యాక్టివిటీస్, అది స్పోర్ట్స్ మీట్ కానీ అవ్వచ్చు, లేదా కల్చరల్ లీవ్ అవ్వచ్చు, అన్ని యాక్టివిటీస్లో కూడా మేము పార్టిసిపేట్ చేస్తుంటాం. అదేవిధంగా పిల్లలకి స్పోర్ట్స్ పట్ల అవగాహన కలిగించడం, స్పోర్ట్స్ అంటే ఆ, చదువుతో పాటు ఇది ఎంత ప్రాముఖ్యం, అది అది ఎంత ఇంపార్టెంటో చెప్తూ దాని మీద ప్రతి సంవత్సరం మేము స్పోర్ట్స్ మీట్లు కండక్ట్ చేస్తాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా అనకాపల్లిలో భాష్యం విద్యా సంస్థల్లో మా స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేసి దాన్ని ఒక కార్యక్రమం చేసి ఈ రోజు పెద్ద ఈవెంట్గా వాళ్ళందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ కల్చరల్ యాక్టివిటీస్ కూడా మేము కండక్ట్ చేస్తున్నామండి. ఈ దీంట్లో భాగంగా మొత్తం పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఒక వారం రోజుల నుంచి అందరూ ప్రిపరేషన్లో ఉంటూ పేరెంట్స్ కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ మేమేం అడిగినా వాళ్ళ తగ్గ రిక్వైర్మెంట్స్ అన్ని కూడా ఇస్తూ ఈ రోజు ఇంత గ్రాండ్ గా ఈ ప్రోగ్రామ్ మేము సెలబ్రేట్ చేస్తున్నాం. ఇదే కాదండి, అన్ని యాక్టివిటీస్ లో భాష్యం విద్యా సంస్థలు ఎప్పుడు ముందుంటది. అది స్పోర్ట్స్ అవ్వచ్చు, అకాడమిక్స్ అవ్వచ్చు, లేదా యాక్టివిటీస్ అవ్వచ్చు, స్పోకెన్ ఇంగ్లీష్ అవ్వచ్చు, ఏ ప్రోగ్రామ్ అని ఉంటుంది. దానికి ఉదాహరణ ఈ రోజు ఇంత గ్రాండ్ ఈవెంట్ లో మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకున్నాం. ఈ విధంగా మనం ఆ పేరెంట్స్ మాకందరికీ సహాయ సహకారాలు అందించిన, ప్రత్యేకించి మా తల్లిదండ్రులకండి, మేము ఏం అడిగినా, ఎప్పుడు ఏం అడిగినా కాదనకుండా ఏమేం కావాలో మొత్తం మాకు సమకూరుస్తూ, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ, పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేయడానికి దోహదపడిన మా స్టాఫ్ అందరికీ, అదేవిధంగా మా పేరెంట్స్కి, అదేవిధంగా మాకు తోడ్పడిన మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలి- తెలియజేసుకున్నాం. ముందు ముందు కూడా ఇలాంటి యాక్టివిటీస్ చేస్తూ, అందరికీ చేరువలో ఉండి, దగ్గరగా ఉంటూ, పిల్లల ఆల్రౌండ్ డెవలప్మెంట్కి ఎప్పుడు భాష్యం విద్యా సంస్థలు తోడ్పడతాయి, అహర్నిశలు శ్రమిస్తాయని తెలియజేసుకుంటూ thank you అండి. Thank you. కార్యక్రమం మనకు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇంచుమించుగా ఏడు వందల మంది, సెవెన్ హండ్రెడ్ పైన అండి, ఏడు వందల పైగా పిల్లలు ఇందులో పార్టిసిపేట్ చేశారు. ఆ తల్లిదండ్రులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ రోజు కూర్చొని ఓపికగా వీక్షిస్తున్నారు. ఇలా ఈ ఈ కార్యక్రమానికి తోడ్పడిన అందుకనే ప్రత్యేకించి తల్లిదండ్రులు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
శుభ మధ్యాహ్నం అండి. ఈ రోజు మన భాష్యం స్కూల్ అనకాపల్లి టూ బ్రాంచ్ ఈ రోజు స్పోర్ట్స్ మీట్ అనేది జరుపుతున్నామండి. సో పొద్దున్న నా తొమ్మిది గంటల నుంచి పిల్లలందరూ కూడా ఇక్కడికి గ్యాదర్ అయ్యారు. అలాగే ముఖ్య అతిథిగా మన ఎస్ఐ గారు ఇక్కడికి విచ్చేయి ఉన్నారు. పిల్లలందరినీ కూడా ఆశీర్వదించారు. ఈ స్పోర్ట్స్ మీట్ యొక్క ఇంపార్టెన్స్ కూడా ఆయన మాట్లాడారండి. ఇందులో మొత్తం ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు పిల్లలందరూ కూడా మేము ఇందులో ఇన్వాల్వ్ చేసామండి. అందులో ఓవరాల్ గా seven hundred and twenty six members ఉన్నారు. ఆ seven hundred and twenty six members ని కూడా మేము డివైడ్ చేసుకున్నాము. ఫస్ట్ స్టాండర్డ్ ఒక two songs, second two songs, third two songs. దాంతో పాటు మేము డాన్స్ అండ్ కరాటే కూడా ఇంక్లూడ్ చేసామండి. సో ఇదేంటంటే పిల్లల్లో చదువే కాకుండా స్పోర్ట్స్ కూడా పిల్లల్లో ఇంక్లూడ్ చేద్దాము, వాళ్ళ యొక్క ఫిజికల్ ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఇంప్రూవ్ చేయాలి అనే ఉద్దేశంతో భాష్యం స్కూల్ ఈ స్పోర్ట్స్ మీట్ అనేవి కండక్ట్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ పేరెంట్స్ అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఆ, అది మేము పేరెంట్స్ అందరికీ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఎందుకంటే ఒక రెండు మూడు రోజుల్లో పిల్లల్ని ఇంత బాగా కాస్ట్యూమ్స్ ఇచ్చి, మేము ఏ కాస్ట్యూమ్స్ అంటే ఆ కాస్ట్యూమ్స్ మీరు ఆన్లైన్ లో బుక్ చేయడం అవనివ్వండి, బయట తీసుకోవడం అవనివ్వండి, కాస్ట్యూమ్స్ అన్ని కూడా చాలా పర్ఫెక్ట్ గా పిల్లలకి ఇచ్చి మాకు ఈ ప్రోగ్రామ్ ఎంత గ్రాండ్ సక్సెస్ అయ్యేలాగా ఈ పేరెంట్స్ అందరూ కూడా చాలా పాల్గొన్నారండి. సో దా- దానికి కృతజ్ఞతలు తెలియజేస్తుంటూ, అలాగే మా స్టాఫ్ పిల్లలందరినీ కూడా చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరికీ కూడా ఎక్కడ ఏ లోటు లేకుండా ప్రోగ్రామ్ అంతా కూడా ఎంత సక్సెస్ఫుల్ గా మా టీచర్స్ చాలా బాగా నిర్వహించారండి. So I was very much thankful for the parents as well as for the teachers and our principal sir and our dignitaries also. Thank you so much.